ఓం నమః శివాయ. సనాతన హిందూ భారతదేశంలో సనాతన హిందువులు వారి వారి దేవాలయాలనందు దైవము భక్తితో దేవతా సంగీతము పాటలను ప్రకటితం చేసిన యెడల చుట్టుప్రక్కల వారికి ఏమాత్రము ఆటంకము కలిగించుకోకుండా శబ్దము సౌండ్ తక్కువ పెట్టి లేదా పూర్తిగా నిషేధించి తీసివేసే విధానాన్ని అన్యులు ఇతరులు తప్పనిసరిగా మనకి హితబోధ చేస్తూ ఉంటారు. మరి ఇదే సమయమున ఈ టెక్నిక టెక్నాలజీ యుగంలో ప్రతి వ్యక్తి చేతిలోనూ చరవాణి మొబైల్ ఫోన్ ఉన్నది. మొబైల్ ఫోన్ ఎన్ని మింగేసిందో మీ అందరికీ తెలుసు. అందులో గడియారం కూడా ఒకటి. సమయాన్ని నిక్కచ్చిగా కరెక్టుగా తెలియజేసేటటువంటి చరవాణి ఉండగా గంట గంటకు గంటలు కొట్టి వారి ప్రార్థనా మందిరానికే కాకుండా చుట్టుప్రక్కల ప్రదేశానికి మరియు చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలకు కూడా వినిపించేటంత శబ్దముతో గంటలను మ్రోగించి సమయము చెప్పుచున్నారు. సరే, ఇంతవరకు అంగీకరిద్దాము అంటే ఆ తదుపరి వారి వ్యాఖ్యలు వాక్యాలు అంటూ ఏవో వినిపిస్తారు. ఇవెందుకని వినాలి మనం? ఖండించాల్సింది అవసరం ఉంది కదా మనం. ఇదే అంశాన్ని మేము ఈ చిత్రం ముఖంగా సనాతన హిందూ బంధువులందరికీ తెలియజేయుచున్నాం. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, కొంతమంది కొట్టే గంటలు నిక్కచ్చి అయిన సమయం సూచించే గంటలు కాదు. అయితే పది పదిహేను ఇరవై నిమిషాలు ముందుగా ముందుగాని ఐదు నిమిషాలు తదుపరి కానీ తెలియజేస్తున్నారు.
ఉదాహరణకు ఉదయం తొమ్మిది గంటలు అయ్యింది అనుకుందాము. వారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే గంటలు మ్రోగించి ఉదయం తొమ్మిది గంటలు అయిపోయింది అంటూ ప్రకటన చేస్తే, ఈ సమయాన్ని ఆలకించి మనుష్యుడు, హిందువా ముస్లిమా క్రిస్టియనా ఇంకోట ఇంకోట పక్కన పెట్టండి, మనుష్యుడు సమయాన్ని పాటిస్తూ తొమ్మిది గంటలు అయిపోయింది అని ఒక రకమైన వేదనకి ఆవేదనకి తొందరపాటుకి గురి అయ్యి ద్విచక్ర వాహనాన్ని కానీ ఇంకే వాహనాన్నైనా కంగారుగా నడిపించుట ద్వారా లేదా తన జీవన విధానంలో ఈ కంగారు ద్వారా తన ఆరోగ్యం పాడు అవడం కానీ ఉండదంటారా? గమనించండి. మీ పరిసర ప్రాంతాల్లో పుట్ మ్రోగించే గంటల గూర్చి మీరు క్షుణ్ణంగా గమనించండి. వారు సమయం తెలియజేస్తున్నాము అంటున్నారు, సరే మంచిదే. సమయం తెలియజేస్తే వారి వాక్యాలు వాక్యాలు ఆలకించాల్సిన ఆవశ్యకత అవసరం ఎవరికీ లేదు. అదే నిజమనుకొని వినాలి ఆలకించాలి అంటే గనక సమయం తెలియజేస్తున్నాం కాబట్టి మా వాక్యాలు వినాలి అనే విధానం అయితే గనక సనాతన హిందూ భారతదేశంలో సనాతన హిందువులు పండిస్తున్న పంట మీరు భుజిస్తున్నారు. మరి మీరు ఓం నమః శివాయ, జై శ్రీరామ్ ప్రతిరోజు ఆలకిస్తారా? నోటి ద్వారా స్తుతిస్తారా? చేయరు. సరికదా మీ సమీపమున ఉన్న మా హిందూ ఆలయాలనందు వచ్చే ధ్వనులను కూడా నిషేధించడానికి, పూర్తిగా శాశ్వతంగా అంతమొందించడానికి మా మైకులను తీసివేయించుచున్నారు. ప్రతి సనాతన హిందూ బంధువు గ్రహిస్తారని, మీ సమీప ప్రాంతాలలో సరి అయిన సమయానికి గంటలు మ్రోగిస్తే సరే సరి, లేని ఎడల మీ చేతినందు మీ కరమునందు చరవాణి కలదని, రియల్ టైం ప్రత్యక్ష సమయాన్ని తెలియజేయగలదని, ఆ చిత్రాన్ని ప్రత్యక్షంగా ప్రసారం చేయడానికి పలు మాధ్యమాలు ఉన్నాయని మీ అందరికీ తెలిసిన విషయమే. ఓం నమః శివాయ. మన ఇంటిని, సనాతన హిందూ భారతదేశం మన ఇల్లు, మన ఇంటిని మనం ప్రక్షాళన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఓం నమః శివాయ.